ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని తాళ్లరేవు మండలం పోలేకుర్రులో సర్పంచ్ వెంటపల్లి నూకరాజు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు అంగన్వాడీలను ఘనంగా సత్కరించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమానికి సర్పంచ్ నూకరాజు అధ్యక్షత వహించారు. గ్రామ పంచాయతీలో పోలేకుర్రు, తోటపేట, సుంకటరేవు, జైభీంపేట, తూర్పుపేట, బాపనపల్లి పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను సత్కరించారు. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో ఉపాధ్యాయులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కె సత్యనారాయణ, ఎంఈఓ 2 ఉమా ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. గ్రామం మొత్తం ఉపాధ్యాయులను సత్కరించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులను సర్పంచ్ నూకరాజు, కార్యదర్శి విజయలక్ష్మి, పంచాయతీ సిబ్బంది ఘనంగా సత్కరించారు.
అతిథులు ఉన్నారు. మా అతిథులు మండల అభివృద్ధి అధికారి వారికి మరి పోలేకుర్రు సర్పంచ్ వారు చిరు సత్కారం గావిస్తున్నారు. మరి అదేవిధంగా కార్యదర్శి గారు విజయలక్ష్మి మేడం గారు మరి వారిని, అదేవిధంగా ప్రస్తుత సచివాలయ సిబ్బంది, పూర్వ సచివాలయ సిబ్బంది మరి అందరూ కూడా వారిని గౌరవిస్తున్నారండి.
మనకి జన్మనిచ్చింది తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా మరి మన జ్ఞానాన్ని బోధించి భవిష్యత్తులో మనం ఎదగడానికి, ఒక్క స్థాయి నుంచి పై స్థాయికి ఎదగడానికి కూడా గురువులే కారణం. గురువు లేనిదే చేసేదేమి లేదు. తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా వారు కన్నడ వరకు చేస్తారు, స్కూల్కి పంపించడం వరకు చేస్తారు, ఇంకొక రకంగా వాళ్ళు ఆర్థికంగా చేయగలుగుతారు. కానీ బడికి వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయులే వారి సొంత పిల్లల కంటే కూడా ఈ పిల్లలందరినీ కూడా మరి శ్రద్ధగా చదువు చెప్తూ వారి యొక్క యోగక్షేమాలు చూస్తూ ఇంటికి వెళ్ళే వరకు కూడా చాలా ఆసక్తిగా ఉంటారండి. చాలా గౌరవమైనటువంటి సంఘంలో ఎన్నో రకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటాం. చేసినప్పటికీ కూడా అది ఈ ఉపాధ్యాయుడికి ఉన్నంత గౌరవం ఏ ఉద్యోగికి ఉండదండి. అది ఉపాధ్యాయుడిలో ఉన్నటువంటి గొప్పతనం. అందుచేత మరి ఈ గ్రామంలో మరి ఉత్సాహవంతంగా మన గ్రామ సర్పంచ్ గారు దీన్ని నిర్వహించడం అనేటువంటిది చాలా సంతోషదాయకంగా ఉందండి. ఎందుకంటే నాకు తెలిసి లాస్ట్ టైం కూడా అంటే వారు ఉపాధ్యాయులతో పాటు కూడా మన గ్రామంలో సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి, మన గ్రామానికి సేవలు అందించాలని చెప్పి లాస్ట్ టైము మీరు ట్రాన్స్ఫర్లు వచ్చినప్పుడు మీ గ్రామ పంచాయతీ మరి సిబ్బంది ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో వారందరినీ కూడా ఆయన మరి గౌరవించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం అండి. ఈ యొక్క ఉత్సాహం అందరిలోనే ఉండదు, కొంతమందిలోనే ఉంటుందండి. అది ఆయనకి కలగడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. ఈ విధంగా ఆయనకి నేను నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. సో.